Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము, వాడు దాతృత్వము కలిగి బీదలకిచ్చును, వాని నీతి నిత్యము నిలుచును, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడును. కీర్తనల గ్రంథము నూట పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. సహోదరి సహోదరులారా, యథార్థవంతులు ఎలా ఉంటారో, వారు ఏ విధంగా హెచ్చింపబడతారో దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. పై వచనాల్లో యథార్థవంతుని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండునని, వాడు దుర్వార్తకు జడియడని, వాని మనస్సు స్థిరముగా నుండునని, తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడని, వాడు దాతృత్వము కలిగి బీదలకిచ్చునని, వాని నీతి నిత్యము నిలుచునని, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడునని వ్రాయబడి ఉంది. ప్రియులారా, దేవుని భయం ఉన్నవారు మరి ఎవరికీ దేనికి భయపడనవసరం లేదు. తగిన సమయంలో వారి శత్రువుల సంగతి దేవుడే చూసుకుంటాడు. అన్నిటినీ వారి మేలుకే జరిగేలా చేస్తాడు. ఇక్కడ నీతిమంతుని నీతి నిత్యము నిలుచునని, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడునని వ్రాయబడి ఉంది. ప్రియులారా, నీతిమంతులు ఘనత పొందితే దుర్మార్గులు సహించలేరు. మంచిని ద్వేషించడం, ఇతరులను చూచి అసూయ చెందడం వారిలో ఉండే రెండు చెడ్డ గుణాలు. ఎవరు ఎలా ఉన్నా నీతిమంతులు బీదల పట్ల దాతృత్వము కలిగిన మనస్సు కలిగి ఉంటారు. వారి హృదయంలో బీదలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. మన హృదయంలో కూడా ఆ విధంగానే వారికి చోటు ఉండాలి. బీదలను కనికరించి వాడు ధన్యుడని దేవుడు సెలవిచ్చాడు. దేవుడు ధన్యులని ఎవరి గూర్చి చెప్పాడో వారి గురించి తెలుసుకోవడం, వారి లక్షణాలను గురించి ధ్యానించడం, ఆ లక్షణాలను కలిగి ఉండడం ఎంతో ధన్యకరం. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతన్ని రక్షింపగలదా? సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేకయున్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెల్లుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును. అయితే ఒకడు నీకు విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి. క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసము నీకు కనపరుతునని చెప్పును. దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే. దయ్యములను నమ్మి వణుకుచున్నవి. వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా?
మన పితరుడైన అబ్రాహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు గదా. కాబట్టి అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను అని. ప్రియులారా, మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతకుని అందును నిత్యజీవముండదని మీరెరుగుదురు. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్దులమై ఉన్నాము. ఈ లోకపు జీవనోపాధి గల వాడయుండి తన సహోదరునికి లేమి కలుగుట చూచి అతని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును? చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాస్తూ ఈ విధంగా అంటున్నాడు, మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును, మీకు మా ఎడలనున్న ప్రేమ యందును ఎలాగూ అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందునట్లు చూచుకొనుడి. ఆజ్ఞాపూర్వకముగా మీతో చెప్పుటలేదు, ఇతరుల జాగ్రత్తను మీకు చూపుట చేత మీ ప్రేమ ఎంత యథార్థమైనదో పరీక్షింపవలనని చెప్పుచున్నాను. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్రము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఇందును గూర్చి నా తాత్పర్యము చెప్పుచున్నాను. సంవత్సరం క్రిందటనే ఈ కార్యము చేయుట అందేగాక చే తలపెట్టుట యందు కూడా మొదటి వారై ఉండిన మీకు మేలు. కావున తలపెట్టుటకు సిద్ధమైన మనస్సు మీలో ఎలాగూ కలిగెనో అలాగే మీ కలిమి కొలది సంపూర్తి అగునట్లు మీరు ఆ కార్యమును ఇప్పుడు నెరవేర్చుడి. మొదట ఒకడు సిద్ధమైన మనస్సు కలిగి ఉంటే శక్తికి మించి కాదు గాని కలిమి కొలదియే ఇచ్చినది ప్రీతికరమవును అని. సహోదరి సహోదరులారా, అన్నిటి అందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు. ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచును అని వ్రాయబడి ఉన్నది. విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారమును దయచేయి దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయములో పూర్ణౌదార్య భాగ్యము గల వారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీతిమంతుడు దాతృత్వము కలిగి బీదలకిచ్చునని, వాని నీతి నిత్యము నిలుచునని, వాని కొమ్ము ఘనత నొంది హెచ్చింపబడునని నీవు సెలవిచ్చావు. తండ్రి నీకు స్తోత్రములు. దేవా, మేము నీతిగా జీవిస్తూ మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమించే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, మేము ప్రతి విషయములో అనగా విశ్వాసమందును ఉపదేశమందును జ్ఞానమందును ఎలాగో అభివృద్ధి పొందుచున్నామో అలాగే నీ ప్రేమను క్రియల్లో చూపే విషయములోనూ అభివృద్ధి పొందుకొనుటకు కృప చూపమని, అన్నిటి యందు ఎల్లప్పుడూ మాలో మేము సర్వసమృద్ధి గలవారమై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు మా ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయమని, మేము ప్రతి విషయములో పూర్ణోధార్య భాగ్యము గలవారమగునట్లు నీవే మా నీతి ఫలములు వృద్ధి పొందించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.